భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం రేగళ్ల గ్రామం భూపాలపట్నం గ్రామంలో ఇటీవల ఇందిరమ్మ ఇల్లు మంజూరైన లబ్ధిదారుల్లో బుగ్గం సరిత, కొమరం వరలక్ష్మి, ఎట్టి పద్మ, బుగ్గం రమాదేవి సొంత స్థానాలలో ఇందిరమ్మ ఇంటికి భూమి పూజ చేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అనంతరం భూపాలపట్నం గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన అన్ని శాఖల ప్రభుత్వ అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ప్రజల సమక్షంలో ప్రజల సమస్యలను విని సమస్యలకు తగు అధికారులతో మాట్లాడి వెంటనే సమస్యలను పరిష్కరించిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ఈ యొక్క కార్యక్రమంలో అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు, పినపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోడిసాల రామనాథం, పినపాక కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి రావాలని చెప్పేసి ఆ రోజు మేమందరం కూడా ప్రతి ఊరు, ప్రతి కుటుంబం, ప్రతి మనిషిని కలిసి చెప్పాం, వచ్చేది మన ప్రభుత్వం, మీరు సపోర్ట్ చేయాలని చెప్తే మీరు అందరూ కూడా సపోర్ట్ చేసినారు, కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. ఎందుకు గెలిపించారు? ఇందిరమ్మ ఇల్లు వస్తుందని గెలిపించినారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం వస్తుందని గెలిపించినారు. 200కే యూనిట్లకే ఫ్రీ కరెంట్ వస్తుందని గెలిపించినారు. 500 గ్యాస్ బండ వస్తుందని గెలిపించినారు. 10 లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పేదోళ్ళకి వైద్యం చేసుకోవడానికి వస్తుందని గెలిపించినారు. 2 లక్షల రుణమాఫీ అవుద్దని గెలిపించినారు. అదేవిధంగా ఇవాళ కింటా అమ్ముతే చెప్పాము ఎన్నికల ముందు, కింటా అమ్మితే 500 బోనస్ రూపాయలు వస్తుందని గెలిపించినారు. రైతు భరోసా వస్తుందని గెలిపించినారు. అదేవిధంగా మరి ఇవాళ చూసినప్పుడు ఇవాళ సంవత్సర కాలంలో 56,000 ఉద్యోగాలు మరి ఇవ్వడం జరిగింది. ఉద్యోగాలు వస్తాయని గెలిపించినారు. ప్రాజెక్టులు పూర్తి అవుతాయని గెలిపించినారు. ఈ రోజున నేను తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి వచ్చి నిన్న మీటింగ్ జరిగింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా మన డిప్యూటీ సీఎం, మన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరితో నేను మీ తెల్లవారుజామున వచ్చిన. పొద్దున్నే లేచి మళ్ళీ బూర్గంపాడు పోయిన సీతారామన్ ఇవాళ బూర్గంపాడు మండలంలో రైతాంగానికి ఇచ్చిన. మామూలు విషయం కాదు.